భారతదేశాన్ని సూపర్ పవర్ గా మార్చే బాధ్యత విద్యార్థులదేనని D R D O scientist F doctor P Ramasubbareddy అన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని School of Applied Science and Humanities లోని ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నేషనల్ సైన్స్ డే సంబరాలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ ఫర్ వికసిత్ భారత్ అనే ఇతివృత్తంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా D R D O scientist F doctor P Ramasubbareddy మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఏదైనా అంశాన్ని లోతుగా పరిశోధిస్తేనే అత్యున్నత స్థాయి ఫలితాలను పొందగలమన్నారు. ఎప్పుడూ కూడా ఇతరులను అనుసరించే బదులు ఇతరులకు మీరే క్రియేటర్స్ గా మారాలన్నారు. ఇప్పుడు కష్టపడి చదివితేనే మీరు భవిష్యత్తులో ఉజ్వలంగా ఎదగలరన్నారు. Advance composites for defence application గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో Vignan University vice chancellor professor P Nagabhushan, School of Applied Science and Humanities department డీన్లు, విభాగాధిపతులు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో అభివృద్ధి కేవలం ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను వల్లనే సాధ్యమైందని జిల్లా ఉపాధ్యక్షుడు వీరయ్య చౌదరి అన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పేద వర్గాలైన ఓసీలను కూడా దగ్గరకు తీసి ఆత్మీయంగా పలకరించి ఉన్నతమైన స్థాయికి ఉన్నత స్థాయి పదవులు అందించిన నాయకుడు ఉదయభానని, ఆయన మార్క్ నియోజకవర్గంలో ఎక్కడా చూసినా కనిపిస్తుందని అన్నారు.
ఏ శాసనసభ్యుడు కూడా ఈ నియోజకవర్గానికి చేస్తే ప్రగతి శూన్యం. ఉదయభాను గారు వచ్చిన తర్వాత ఏటుపట్టు గ్రామాల్లో అమ్మవారి దేవస్థానానికి భక్తులు రావాలంటే ఏట్లో నడిచి రావాలా. ఆ రోజుల్లోనే సొంత డబ్బులతోటి మునేట్లో మట్టి రోడ్డు వేసి తన యొక్క రాజకీయ వ్యక్తిత్వాన్ని, అస్తిత్వాన్ని నిలబెట్టుకున్న వ్యక్తి ఉదయభాను గారు. రెండు వేల మూడు ఎన్నికలు జరిగిన రెండు వేల నాలుగులో ఉదయభాను గారు శాసనసభ్యుడు అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని పోలంపల్లి పదిహేను రోజులు తీసుకొచ్చి పోలంపల్లి రిజర్వాయర్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఉదయభాను గారు పొరపాటు కాదు, రాజశేఖర గారి పొరపాటు కాదు. టెక్నికల్గా ఇంజనీరింగ్లు చేసినటువంటి ఆ ప్లాను, వాళ్ళు ఇచ్చినటువంటి ఆలోచన అది సక్రంగా లేకపోవడం వల్ల ఆ డ్యామ్ ఆగిన మాట వాస్తవం. మరి అదే కనుక ఇంజనీర్లు ఆ రోజు కరెక్ట్గా ఎస్టిమేట్ చేసి పర్ఫెక్ట్గా ఇస్తే ఆ డ్యామ్ కూడా అయిపోయేది ఈరోజు. అదేవిధంగా ఇలా నియోజకవర్గంలో రెండు వేల నాలుగు టు తొమ్మిది వరకు ఆ రోజుల్లో సిమెంట్ బస్తా అరవై రూపాయల టైంలోనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి చేసిన వ్యక్తి ఉదయభాను గారు. అప్పటి ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏవైతే ఏమి రెండు వేల కోట్ల రూపాయల నిధులతోటి ఈ నియోజకవర్గ అభివృద్ధి చేసింది ఉదయభాను గారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం నరసింహారావు పాలెంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన అగస్త్య పీఠ ఆధ్వర్యంలో లలితాదేవి పంచాయత ఆలయ శంకుస్థాపన జరుగుతుందని భక్తులు హాజరు కావాలని స్వామి సుగుణానంద గాయత్రి వేదమాత తెలిపారు. ఆలయం నిర్మించిన తర్వాత ఈ ప్రాంతమంతా ఎంతో అభివృద్ధి చెందుతుందని, ప్రాంత భక్తులకు ప్రతిరోజు అమ్మవారి దర్శనం చేసుకోవచ్చని, ఎంతో మహిమగల అమ్మవారు లలితాదేవి అమ్మవారిని ఆయన అన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈరోజు మనం ఇక్కడ శ్రీ అగస్త్యపీఠంలో లలిత పంచాయతన ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నాం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ముహూర్తం నిర్ణయించాం. అందులో భాగంగా నూట ఎనిమిది యజ్ఞకుండములచే రుద్ర సహిత గాయత్రి మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, అమ్మవారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పంచాయతన ఆలయం అనేది ఏంటంటే మన హిందూ ధర్మంలో వైష్ణవం, శైవం, సాతికేయం అంటే హిందువులు అందరినీ కలిపే పూజే పంచాయతనం. మనం నిర్మాణం చేసేది లలిత పంచాయతనం. మనకు శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం, ఇలా మనకు పూజలు ఉన్నాయి. అందరినీ ఒక్కటి చేయాలి. అలాగే మనం విశ్వానికి శాంతిని అందించాలి, లోకం మొత్తం సుఖశాంతులతో ఉండాలని సదుద్దేశం కొద్దో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. జై గురు.
వైసీపీ నాయకుల అహం క్రీడా స్ఫూర్తిని దెబ్బతీస్తున్నదని టీడీపీ జాతీయ కోశాధికారి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకుల అహం ఏపీలో క్రీడాకారుల క్రీడా స్ఫూర్తిని దెబ్బతీస్తుందని, వైసీపీ నేతల ఒత్తిళ్లతో తెలుగు తేజాలు ఎన్నో పక్క రాష్ట్రాలకు వెళ్లి వారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారన్నారు. ఒకవైపు ఆడుదాం ఆంధ్ర అంటూ మరోవైపు క్రీడాకారులను అణగదొక్కుతోందని, ప్రభుత్వ క్రీడా అభివృద్ధికి యాభై ఆరు నెలల పాలనలో చేసింది ఏమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో నూకల కుమార్ రాజా, మేకా వెంకటేశ్వర్లు, కట్టా వెంకట నరసింహారావు, మైనేని రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే క్రీడా స్ఫూర్తి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన, ఎటువంటి విషయంలో సరే క్రీడాకారుడు స్ఫూర్తిగా ఓడినా గెలిచినా ముందుకు పోవడం క్రీడా స్ఫూర్తి. అటువంటి క్రీడాకారులు కూడా వైసీపీ నాయకులు వాళ్ళ యొక్క అహంభావం, వాళ్ళ యొక్క ప్రవర్తన వలన చివరి క్రీడా స్ఫూర్తిని పూర్తిగా మర్చిపోతున్నారు. ఇప్పటికే చాలామంది యువత ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలు పోతా ఉన్నారు. అదేవిధంగా పెట్టుబడులు పెడతానికి కూడా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలు పోతా ఉన్నారు. ఇప్పుడు చివరి క్రీడాకారులు కూడా ఇక్కడ ఏమాత్రం కూడా లేకుండా వెళ్ళిపోతా ఉన్నారు. ఏదో గొప్పగా ఆడుదాం ఆంధ్ర గొప్పగా చేశారు. నాసి రకం క్రీడా వస్తువులు కొని క్రీడకు ఏమాత్రం ప్రోత్సహించకుండా, అంటే ఈ ప్రభుత్వం ఎట్టుందంటే ఏ కాటికి కూడా పేపర్ పేపర్ షో తప్ప సమావేశాలు పెద్ద పెద్ద ప్రసంగాలు చెప్పి ప్రతిపక్ష పార్టీ విమర్శించడం తప్ప వీళ్ళ దగ్గర ఏమాత్రం క్రీడా స్ఫూర్తి లేదు. ఇప్పటికైనా వీళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి, యువతను ప్రోత్సహించాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో తప్పకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే క్రీడాకారులు పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం. ఎవరైతే వీఆర్కే మీద ఆ విధంగా ప్రవర్తించారో వాటిని క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
సివి రామన్ ఆవిష్కరణలకు గుర్తుగా ఈ రోజు V K R V N B and A G K engineering college నందు నేషనల్ సైన్స్ డే జరుపుకోవడం జరిగింది. కాలేజీలోని విద్యార్థిని విద్యార్థులతో పాటు కళాశాల correspondent Kodanda Ramaiah, director Kalyan Kumar, principal doctor S H V Prasad Rao, Dhananjaya Rao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ భూమిపై ప్రతి ఒక్కరి జీవితంలో సైన్స్ ముఖ్యమైనదని, అది మన జీవితాలను సరళీకరించిన మార్గాలను మనకు చూపిస్తుందని, జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి, ఇంకా అభివృద్ధి పదంలో పయనించడానికి, నడుచుకోవడానికి శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయత్నాలను ప్రతి సంవత్సరం ఈ రోజున జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటామని తెలియజేశారు.
Science day. So యాక్చువల్గా మనందరం engineers, any engineer must know about the science. ఎందుకంటే సైన్స్ నుంచే మనం ఇంజనీరింగ్ అనేది స్టార్ట్ అయింది. బట్ యాక్చువల్గా మీ అందరికీ తెలుసు స్కై ఎందుకు బ్లూగా ఉంటుంది. That is Rayleigh effect, అంటే స్కాటరింగ్ ఎఫెక్ట్. లైట్ ఎయిర్లో ట్రావెల్ అయినప్పుడు అయ్యే స్కాటరింగ్ వల్ల sky like a blue colour. అలానే monochromatic light passing through any crystal object, okay, దాన్ని డిఫరెంట్ కలర్స్లో రిఫ్లెక్ట్ అవుద్ది, రిఫ్రాక్షన్ అవుద్ది. Some of the signals are absorbed, some of the signals are reflected, some of the light rays are refracted. Okay, this effect is found by C V Raman.
Gudivada tailors workers welfare association ఆధ్వర్యంలో టైలర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ఎమ్మెల్యే కొడాలి నాని ముఖ్య అతిథిగా పాల్గొని వేడుకలను ప్రారంభించారు. ఒక గుడివాడ పట్టణంలోనే మూడు వందల అరవై మంది దర్జీలకు ప్రభుత్వం ఏడాదికి పదివేలు చొప్పున ప్రోత్సాహం అందిస్తుందని, యూనిట్ గా ఏర్పడిన దర్జీలకు తాను వ్యక్తిగతంగా అన్ని విధాలుగా సహకరిస్తానని, గుడివాడ పరిసర ప్రాంతాల్లోని సంస్థల నుండి టైలర్స్ కు బల్క్ ఆర్డర్లు వచ్చేలా తాను వ్యక్తిగత శ్రద్ధతో కృషి చేస్తానని అనడంతో టైలర్లు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ అధ్యక్షుడు గోర్లా శ్రీను, టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు లంకపల్లి లాజర్, గౌరవ అధ్యక్షుడు రసూల్ బేగ్, పెద్ద సంఖ్యలో టైలర్స్ సోదరులు పాల్గొన్నారు.
మరి స్టేడియం కమిటీ ఉపాధ్యక్షులు పాలేటి శివసుబ్రహ్మణ్యం గారు శెట్టి గారిని వేదికను అలంకరించారు.
నాని గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నామండి. ప్రపంచవ్యాప్తంగా విలియం సావే అనే ఆయన మొట్టమొదటిగా దినోత్సవాన్ని ఈరోజు స్థానిక ఎన్జిఓ హోం నందు.
ఇరవై ఎనిమిదో తారీఖు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ టైలర్స్ డేని నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ టైలర్స్ డే సందర్భంగా ఈ సభని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ, సభావేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకి, ఇక్కడ విచ్చేసినటువంటి టైలర్స్కి, ఇతర పెద్దలకి అందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు శ్రీ విలి విలియమ్స్ కోనే గారి పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ టైలర్స్ డేని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గతంలో ప్రతి కుటుంబానికి బట్టలు కుట్టించుకోవాలంటే లోకల్గా ఉన్నటువంటి ఈ టైలర్స్ దగ్గరే కుట్టించుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల్లో రెడీమేడ్ ఎక్కువగా రావటం, నేను మొన్న విజయవాడలో ఒక టైలరింగ్ యూనిట్ని చూడటం జరిగింది. గన్నవరం దగ్గర దాదాపు ఐదు వందల మిషన్లతో రెడీమేడ్ బట్టల్ని ఆర్డర్ తీసుకుని స్కూల్స్కి, అదేవిధంగా ఈ కాలేజీలకి రెడీమేడ్ బట్టలు ఆర్డర్ తీసుకుని వాళ్ళే క్లాత్ కొని వాళ్ళే కుట్టి వాళ్ళకి సప్లై చేస్తున్నారు. ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి చాలామంది టైలర్స్ ఉన్నట్టున్నారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయంగా పదివేల రూపాయలు మూడు వందల అరవై మందికి ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి టైలర్స్కి ప్రతి సంవత్సరం ప్రభుత్వం చేస్తుంది. అయినప్పటికీ కొంతమందికి పేరుండి ఎప్పటి నుంచో ఈ వృత్తిలో ఉన్నటువంటి వారికి అనేక అవకాశాలు వస్తున్నాయి. కొంతమందికి ఆర్థికంగా వాళ్ళకి కావాల్సిన.
జాతీయ టైలర్స్ డే సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో ఉన్న టైలర్ షాప్ వర్కర్స్ ఓనర్స్ అందరూ కలిసి రాజుపేట నుండి మదిర రోడ్డు వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. మైలవరం నియోజకవర్గంలో టీడీపీ పార్టీ సీటును బీసీ మహిళ అయిన కొండపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్ ముప్పసాని భూలక్ష్మి అడుగుతున్నారు. ఎన్నోసార్లు పలు మీడియా సమావేశాలు తెలియపరిచానని ఆమె అన్నారు. టీడీపీ పార్టీ కార్యాలయానికి కూడా రాతపూర్వకంగా లెటర్ రాసి తెలియపరిచానని, ఎటువంటి సమాధానం చెప్పలేదు అని మీడియా సమావేశంలో తెలియపరిచారు. పార్టీ సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇండిపెండెంట్ గా అయినా నామినేషన్ వేస్తానని మీడియా సమావేశంలో ముప్పసాని భూలక్ష్మి అన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. మైలవరం నియోజకవర్గంలో బీసీ బీసీలకు సీటు అడిగి ఉన్నాను. బీసీ తరపున నాకు సీటు కేటాయించాలి అని అడిగి ఉన్నాను. అలాగే అధిష్టానానికి కూడా లెటర్ పంపించడం జరిగింది. మీడియా ముఖంగా కూడా నాలుగైదు సార్లు మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మైలవరంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు మన మా యాదవ సామాజిక వర్గానికే సీటు కేటాయించారు. అది కూడా నేను అడిగిన తర్వాత ఆయన కేటాయించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు సీటు కేటాయిస్తారన్న నమ్మకం నాకుంది. ఈరోజు ఇంత బలంగా ఎందుకు అడుగుతున్నాము అంటే కుల సంఘాల మద్దతు ఉంది, అలాగే ఉద్యోగస్తులు కూడా మద్దతు ఉంది మాకు. ఆ అవన్నీ వాళ్ళందరి దగ్గర కూడా ఆ మద్దతు తీసుకొని ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ దగ్గర కూడా మేము మద్దతు తీసుకొని ఉన్నాము. మద్దతు ఇచ్చారు వాళ్ళు కూడా. అలాగే ప్రతి గ్రామానికి కూడా ఈ సంవత్సరం నుంచి కూడా మేము తిరుగుతూనే ఉన్నాము. మా మైలవరం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కూడా తిరిగి ఉన్నాను, తిరిగాను. వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు, చేస్తున్నారు, చేస్తానని కూడా చెప్పారు. కాబట్టి ఈరోజు బీసీలకి అండగా ఉంటాను అన్నారు, బీసీలకి సీట్లు ఇస్తాము అన్నారు. బీసీల్లో కూడా నాకు సీటు ఇవ్వమని నేను అడుగుతున్నా. ఒకవేళ బీసీలని గుర్తించలేకపోతే మీరు ఓటమిని సరిచూస్తారని చెప్తున్నా. మరొక్కసారి చెప్తున్నా, ఓటమిని సరిచూడాల్సి వస్తుంది.